ఒక గ్రామంలో ఎంతో దయకలిగిన ముసలావిడ ఉండేది. ఆమె ఒంటరిగా ఉన్నా, జీవితంలో ఎన్నో కష్టాలు చూసినా ఎప్పుడూ నవ్వుతూ అందరితో ప్రేమగా ఉండేది. ఆ ఊరి ప్రజలకు ఏదైనా సమస్య వచ్చినా, మనసు బాగోకపోయినా ఆమె దగ్గరికే వెళ్లేవారు. ఒకరోజు రాధా అనే యువతి కళ్లనిండా నీళ్లతో ఆ ముసలావిడ దగ్గరకు వచ్చింది. తన భర్త పనికోసం సిటీకి వెళ్లి చాలా రోజులైందని, కాని ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా పంపలేదని, తన పిల్లలు ఆకలితో ఉన్నారని ఏడుస్తూ చెప్పింది. తన భర్త తమను మర్చిపోయాడేమోనని, ఏదో చెడు జరుగుతుందని ఆమె ఎంతో భయపడిపోయింది. అప్పుడా ముసలావిడ చిరునవ్వుతో రాధను దగ్గరకు తీసుకుని, పిచ్చిదానా, మనం చెడు ఆలోచనలు చేస్తే మనకు మరింత భయం, బలహీనత కలుగుతాయి. అదే సానుకూలంగా ఆలోచిస్తే మనస్సు ప్రశాంతంగా ఉండి ఏ సమస్యనైనా ఎదుర్కొలే ధైర్యం వస్తుంది అని చెప్పింది. ఆమె రాధకు ఒక కథ చెప్పింది. పూర్వం ఒక పేదమాడు తన దగ్గర ఏమీ లేదని ఏడుస్తూ నది ఒడ్డున కూర్చుంటే ఒక వృద్ధురాలు అటుగా వచ్చి అతణ్ణి అడుగుతుంది, ఏమైంది నాయనా, అలా ఉన్నావు అని. అప్పుడతను, నా దగ్గర ఏమీ లేవు, డబ్బులేదు, చదువులేదు, తల్లిదండ్రులు కూడా లేరు అలా అంటూ అతను బాధపడతాడు. అప్పుడా ముసలామె అతనితో ఇలా అంటుంది, పిచ్చివాడా, నీకు ఎవరూ లేరు అని ఎలా అనుకుంటావు? పారుతున్న ఈ నది నీదే, ఊగుతున్న ఆ చెట్లు నీవే, నడుస్తున్న ఈ నేల మొత్తం నీదే, సూర్యచంద్రులు నీవాళ్లే, ఇవన్నీ నీవే. లేనివాటికోసం బాధపడటం మానేసి ఉన్నవాటిలో సంతోషాన్ని వెతుక్కో, నీ జీవితం హాయిగా ఉంటుంది. చెడుగా ఆలోచించడం మానేసి శాంతంగా ఆలోచించు. నీవు చెయ్యగలిగే పనేంటో నీకే తెలుస్తుంది. ఆ మాటలతో ఆ వ్యక్తి తన ఆలోచనా విధానాన్ని మార్చుకుని జీవితంలో శాంతిని పొందాడు. ఈ కథ విన్న రాధ కూడా తన భయం వదిలేసి ప్రతిరోజూ ఉదయాన్నే ఈరోజు అంతా మంచే జరుగుతుంది అని ధైర్యంగా తన పనులు చేసుకోవడం మొదలుపెట్టింది. ఆమె ఆశతో ఎదురుచూస్తున్నట్టే కొన్ని వారాల తర్వాత తన భర్త దగ్గర నుండి ఉత్తరం, డబ్బులు అందాయి. తన భర్తకు అక్కడ మంచి ఉద్యోగం దొరికిందని తెలిసి ఆమె ఎంతో సంతోషపడింది. సమస్యలు ఎదురైనప్పుడు కుంగిపోకుండా సానుకూల దృక్పథంతో ఉంటే ఎంతటి కష్టాన్నైనా దాటవచ్చు.
ఈ కథ మీకు నచ్చితే ఇలాంటి స్ఫూర్తినిచ్చే కథల కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి.